యుఎస్లో ఉద్యోగాలను తీసేస్తున్నారు. మళ్ళీ రెసెషన్ ఛాయలు కనిపిస్తున్నాయా? ఫినాన్షియల్ అలాగే టెక్నాలజీ సెక్టార్లోనే ఎక్కువగా జాబ్స్ కట్ ఆఫ్స్ జరుగుతున్నాయి. గత రెండేళ్ల నుండి ఒకసారి మనం గమనిస్తే టాప్ ఫైవ్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో అవి ఎన్ని ఉద్యోగాలు తీసేశాయో ఆ లిస్ట్ చూద్దాం. అమెజాన్ ఇరవై ఎనిమిది వేల మూడు వందల అరవై మూడు మందిని ఉద్యోగాల నుండి తొలగించింది. యాపిల్ వంద మందిని తొలగించింది. గూగుల్ పన్నెండు వేల అరవై మందిని తొలగించింది. మెటా, ఫేస్బుక్ ఇరవై ఒక్క వేల రెండు వందల ముప్పై ఏడు మందిని ఉద్యోగాల నుంచి తొలగించింది. ఇక మైక్రోసాఫ్ట్ పద్నాలుగు వేల ఆరు వందల డెబ్బై నాలుగు మందిని ఉద్యోగాల నుంచి తొలగించింది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఈ జనవరి మంత్లో, లాస్ట్ మంత్లో నలభై ఐదు వేల మంది తమ ఉద్యోగాల్ని కోల్పోయారు. సో ఇంత పెద్ద మొత్తంలో ఉద్యోగాలు కోల్పోవడం అనేది ఆందోళన కలిగిస్తోంది. మైల్డ్ రెసెషన్ అయితే ఉంటుందని ముందుగానే ఎక్స్పర్ట్స్ తెలిపారు. రెసెషన్ వల్ల ప్రభావితమైన రంగాలు చూస్తే మొదటిది ఫినాన్షియల్ సెక్టార్, రెండోది టెక్నాలజీ సెక్టార్. అయితే ఈ సెక్టార్స్ చెప్తున్న విషయం ఏంటంటే ఎందుకు ఉద్యోగాల నుంచి తొలగిస్తున్నామని వాళ్ళ రీజన్స్ ఏంటంటే, మొదటిది రీస్ట్రక్చరింగ్ చేస్తున్నాము, లేదా మేము క్లోజ్ చేసేస్తున్నాం మా యూనిట్స్ని, మా కంపెనీస్ని అని. అయితే అలాగే ఎకనామిక్ ట్రెండ్ కూడా ఎకనామిక్ ట్రెండ్ కూడా ఎఫెక్ట్ చేస్తుంది లే ఆఫ్స్కి సంబంధించి. అలాగే చాలా కంపెనీలు, చాలా సెక్టార్స్ ఏంటంటే ఆటోమేషన్కి అడాప్ట్ అవ్వటం, అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని అడాప్ట్ చేసుకోవడం వల్ల కూడా ఈ విధంగా లే ఆఫ్స్ అలాగే జాబ్స్ కట్ ఆఫ్ జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఈ రెసెషన్ కంటిన్యూ అవుతుందా, లేదంటే ఆపే మార్గం ఏదైనా ఉందా, చూద్దాం.